వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యాం అభయప్రదాం మణిగణే నానావిధైర్భూషితాం భక్తాభీష్టఫలప్రదాం హరిహర బ్రహ్మాది సేవితాం పార్శ్వే పంకజ సక్తపద్మయుక్తాం సదా శక్తివిదే సరస్వతి సరోజహస్తే తవళతాం గంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనపూరిత ప్రసీద మహ్యం. మా గోపూజ జల్దీ కావాలంటే దీపం వెలిగించాలి. మన శివపార్వతి తిరుకల్యాణం ఉంది.
हर हर महादेव। बोलो शंकर महाराज की जय। बोलो शंकर महाराज की जय। बोलो शंकर महाराज की। అందరూ అక్కడే ఉండండి. కూర్చోండి అక్కడే. ఇక్కడికి అక్కడి నుంచి దండం పెట్టండి అందరూ.
ఓం
దండ ఉండే కదా ఆడ.
ఓం
పూలు తెచ్చారు.
జయాలిచ్చే గోమాతకు జయమంగళం, శుభాలిచ్చే గోమాతకు శుభమంగళం, వరాలిచ్చే గోమాతకు జయ శుభమంగళం, సకల దేవతల స్వరూపినికి సర్వమంగళం.
శుభోదయం కాగానే గోమాతను చూద్దాం. మన దినచర్యకు గోమాత సర్వమంగళం.
అయనేతి బోహే పర్యేతి బాహుం జాయాయేతి పరివాదమానః హస్తగ్నోపమాం పుమానుష్యతః యా గుండూర్యా రాకా యా సరస్వతీంద్రాణిమహ్వయే సుమంగళీర్యం వధూరిమాగం సమేత పుష్యత సౌభాగ్యమస్తు దత్వాయాస్తం విపరీతరః. అందరూ కూడా
అవునా? అది అందరు ఎలా దాని మ్యాచ్ జాకెట్ ఉంటే వేసుకున్నాడు కదా, జాకెట్.
రాజాయ నమః. గంధాది సుచందన సుద్రవ్యాన్ని సమర్పయామి. దీపరాజదేవతాభ్యో నమః. అయింది అయింది. గంధద్వారాంధరాదృశాని చ పుష్టాంగరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామి ఓపహ్వయే శ్రియం. గంధాన్ ధారయామి. ఆజనేతే పరాయణేతే దూర్వారోహంతు పుష్పిణి యదాశ్చ పుండరీకాణి సముద్రస్య గృహే అక్షతాం సమర్పయామి. సంతక్షతాం సమర్పయామి.
అమ్మ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఈ కార్యక్రమంలో దిగ్విజయంగా జరుగుతున్నందుకు సంకల్ప ప్రభవాన్ కామాన్, దృఢమైనటువంటి సంకల్పం ఉంటే తప్పకుండా నెరవేరుస్తున్నాను అని భగవంతుడు మనకు చెప్తాడు. కాబట్టి కృష్ణమూర్తి గారి సంకల్పము దృఢ సంకల్పము, వారి సంకల్పము విజయవంతమైంది. కాబట్టి మరి తల్లి దీపలక్ష్మి, వరలక్ష్మి కాదు దీపలక్ష్మి వచ్చేసింది. వచ్చను తల్లి దీపలక్ష్మి, అజ్ఞానములను పాపము తల్లి, అజ్ఞానములను పాపము తల్లి, కష్టాలు కడతెచ్చుమా, సుఖములు ప్రసంగించుమా. మరి స్త్రీ మాంగళ్యం తంతు నానేనా మగవాళ్ళు అనుకుంటారండి చాలామంది, మేము గొప్ప వాళ్ళని కాదండి. మన జీవితము ఎవరి చేతులు ఉందంటే ఆ ఇల్లాల చేతుల్లోనే ఉంది. మాంగళ్యం తంతు నానేనా మమ జీవన హేతవా, నేను బ్రతికి ఉండడానికి నా ఆయుర్దాయం కాపాడుకోవడానికి నీ మెడలో మంగళసూత్రం కడుతున్నాను అని అంటారు. కాబట్టి ఆ మాతృమూర్తులకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా మా నాగేశ్వర సిద్ధాంతి గారు.